హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? అందరైతే బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా ఒక విషయం చెప్పండి, మీలో ఎంతమందికి మార్నింగ్ వచ్చే సన్ రైజ్ అంటే ఇష్టమో ఫస్ట్ అయితే కామెంట్లో షేర్ చేయండి. ఆ టైంలో సన్ రైజ్ అయితే చాలా బాగుంటుంది, చూడడానికి వ్యూ కూడా మస్తు ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎట్లాంటి అరుపులు కేకలు ఉండవు కదా. యాక్చువల్గా ఈరోజు నేను కూడా ఎర్లీ మార్నింగే లేచిన అనమాట, అందుకే ఈరోజు ఆ సన్ రైజ్ చూసిన ఆ ఫీలింగ్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే అలా షేర్ చేసిన. నేను ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ లేచిన అంటే, మా బావ అయితే త్రీ థర్టీ నుంచి ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది గుట్ట పైన, యాదగిరి గుట్ట పైన సుప్రభాత సేవ అని చెప్పేసి ఫోర్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ థర్టీ వరకు అలా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మా బావ ఒక్కడే వెళ్ళాడు, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఎర్లీగానే లేచిన. నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది సుప్రభాత సేవ. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగా అనిపిస్తుంది. ఆ టైంలో ఎవ్వరు ఉండరు కదా, చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది ఆ సేవలో మనం పాల్గొంటే. నెక్స్ట్ ఇంకా అభిషేకం కూడా చేస్తారు, పుష్పార్చన అట్లాంటివి కూడా అక్కడైతే చేస్తారనమాట. తర్వాత దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసిన మా బావ మా కోసం. ఇంకా అప్పుడు అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా పులిహోర అయితే పెట్టారు కదా, లడ్డు ఇంకోటి సున్నుండలు అయితే తీసుకొచ్చిండు. ఇంకా ఆరగింపు పులిహోర దద్దోజనం కూడా పెడతారు అనుకుంటా ఆ టైంలో, కానీ లడ్డు ఇంకా సున్నుండ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసిండు. మీలో ఎంతమందికి యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహ స్వామి వారి ప్రసాదం అంటే ఇష్టమో నాకైతే కామెంట్లో షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కదా. బావ ఇంటికి రాగానే ప్రసాదం అందరం తినేసిన తర్వాత లంచ్ అన్ని ప్రిపేర్ చేసిన. ప్రిపేర్ చేయగానే మా బావ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా వెళ్ళిపోయగానే ఫస్ట్ అయితే ఇదే పని పెట్టుకున్నాము, కొంచెం ఎండ వస్తుంది కదా, ఎండ రాకముందుకే ఈ పని అయితే కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి నిన్న కొట్టిన చింతపండు ఈరోజు అయితే పండు నుంచి గింజ అయితే సపరేట్ చేసినాం. సపరేట్ చేసే వరకే మాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయ్యింది. ఎండ అయితే మస్తు ఎండ కొడుతుంది కదా. ఈ రోజే లాస్ట్ డే అనమాట స్కూల్స్కి, ఈ రోజే లాస్ట్ డే. మా హైదరా లాస్ట్ డే స్కూల్ అనమాట. స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసింది, ఎర్రటి ఎండలో వచ్చింది కదా. మా హైదరాకి రాగానే ఏదైనా డ్రింక్ ఇవ్వాలని అని చెప్పేసి నేనైతే అనుకున్నా ఫస్టే, అందుకే ఫస్టే ఇది ప్రిపేర్ చేసిన. ఇంకా ఈ డ్రింక్ని అయితే ఏం పేరు పెట్టి వీళ్ళ వల్ల నాకైతే తెలియదు, పేరు నాకైతే తెలియదు, కానీ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసిన. లెమన్ ఇంకా పుదీనా ఇంకా స్ప్రైట్ ఇవైతే మూడు యాడ్ చేసి నేనైతే మా హైదరా కోసం అని చెప్పేసి ఆ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసిన. మా కన్నయ్య ఫస్టే తాగిండు. హైదరా వచ్చాక మా హైదరా కూడా డ్రింక్ తాగించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా కూర్చోబెట్టిన, ఎందుకంటే ఎండలు నడుచుకుంటూ వస్తుంది కదా, కొంచెం దూరమే ఉంటుంది స్కూల్ నుంచి మా ఇంటి దగ్గరికి. తను ఒక్కతే వస్తుంది మా ఇంటి పక్కన పిల్లలతో కలిసి. వచ్చిన తర్వాత డ్రింక్ తాగించి ఒక టెన్ మినిట్స్ అలా కూర్చున్న తర్వాత పిల్లలతోనైతే చిన్న యాక్టివిటీ చేద్దాం అనుకున్నా. అసలు యాక్చువల్గా ఇది చాలా రోజులు అవుతుంది, ఒక త్రీ ఫోర్ మంత్స్ అంటుంది అనుకుంటా మా బావ ఇది ఆర్డర్ పెట్టిండు. మ్యాప్ పిల్లలకు కొంచెం ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి మ్యాప్ అయితే ఆర్డర్ చేసిండు.
వచ్చిన కొత్తలో కొద్ది కొద్ది రోజులు అయితే బాగానే చేశారనమాట. తర్వాత అయితే అసలు పట్టించుకోలేదు వీటిని. సర్లే ఇప్పుడైనా టైం దొరికింది కదా, బయట ఎండ బాగా కొడుతుంది కదా, బయటకు పంపించకుండా ఇంట్లో ఇలాగ ఏదో ఒక యాక్టివిటీ చేయిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ దీన్ని అయితే ఓపెన్ చేసినాం. ఇండియన్ మ్యాప్ అయితే నిజంగా చాలా బాగుంది. స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, నెక్స్ట్ ఇంకా ఫ్లాగ్స్ కూడా ఇచ్చారనమాట. దాని మీద ఏ స్టేట్కి సంబంధించిన దాని క్యాపిటల్ అయితే మనమైతే స్టిక్ చేయాలి. మా హైదరాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తున్నా. తనకు స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అయితే వచ్చు, బట్ ఎక్కడ ఏ స్టేట్ ఎక్కడ ఉంటుందని తనకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి మా బాబాయ్ అయితే ఇండియన్ మ్యాప్లో అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాడు, అమెజాన్లో అనుకుంటా. చాలా బాగుంది ప్రొడక్ట్ అయితే. సమ్మర్లో బయటికి వెళ్ళకుండా పిల్లలతోనైతే ఏదో ఒక పజిల్స్ ఇట్లాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కూడా అనుకున్నా. ఇంకా ఏమైనా పజిల్స్ కానీ ఇంకా ఏమైనా ఇండోర్ గేమ్స్ అట్లా ఉంటాయి కదా కొన్ని కొన్ని, వాటికి సంబంధించిన ఏమైనా తీసుకోవాలి అనుకుంటున్నా. మీకు తెలిసిన ఏమైనా ఉంటే నాకైతే కామెంట్లో షేర్ చేయండి, తప్పకుండా తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. సమ్మర్ వన్ మంత్ మొత్తం పిల్లల్ని అయితే ఎక్కువ టీవీలకు ఇంకా మొబైల్స్లకు అడిక్ట్ కాకుండా ఏదో ఒక విధంగా వాళ్ళకు నచ్చిందా నచ్చినట్టు, అంటే ఎక్కువ బోర్ కొట్టేలా కాకుండా వాళ్ళకి ఇష్టం ఉన్న వేలో వాళ్ళ వాళ్ళనైతే మనం నేర్పించాలని చెప్పేసి నా కాన్సెప్ట్ అనమాట. ప్రతి ఒక్కటి గేమ్స్ లాగానే ఉండాలి, బట్ అందులో కూడా చదువు అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఖచ్చితంగా గేమ్ లాగా ఉండాలి, అందులో ఖచ్చితంగా యూజ్ అయ్యేదే ఉండాలి. అలా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఒపీనియన్. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు చాలా ఎండ కొడుతుంది కదా, ఈ టైంలో అయితే పిల్లల్ని అయితే అస్సలు బయటికి పంపించకండి. నేనైతే వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే వాళ్ళకు గేమ్ లాగా ఆడిపించిన తర్వాత వన్కి అలా అయితే పడుకోబెట్టిన వాళ్ళు ఒక వన్ అవర్ అన్నా ఖచ్చితంగా పడుకుంటారు. వాళ్ళు పడుకున్న టైంలో సరే పడుకుందామా అంటే అస్సలు నిద్ర రాదు ఈ ఉడకపోతకు. అట్లా అని చెప్పేసి ఖాళీగా ఉండలేం కదా అని చెప్పేసి సింపుల్గా బాటిల్ మీద ఈ ఈ పెయింటింగ్ అయితే వేస్తున్నా, కపుల్ ఆర్ట్. ఫస్ట్ అయితే నేను పేపర్ షీట్ మీద డ్రా చేసుకున్నా. డ్రా చేసుకున్నది మళ్ళీ బాటిల్ మీద డ్రా చేసుకొని సింపుల్గా అక్రలిక్ బ్లాక్ పెయింట్ అయితే యూజ్ చేసుకొని చిన్న బ్రష్, జీరో సైజ్ బ్రష్ ఉంటుంది కదా, దానితోనైతే నెమ్మదిగా వేసిన. మీకు వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన కానీ నాకు ఇది వేసుకోవడానికి చాలా టైం పట్టిందబ్బా. ఇట్లాంటివి చిన్న చిన్నవే నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడడానికి ఇది ఇంతేలా అనిపిస్తుంది కానీ వేస్తేనే తెలుస్తుంది కదా. నాకు కూడా అలాగే అనిపించింది, చాలా టైం పట్టి. బట్ వేసిన తర్వాత మొత్తం అవుట్లుక్ చూసిన తర్వాత నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, మస్తు అనిపించింది తర్వాత. మొన్న నేను వేసిన స్విచ్ బోర్డ్ పెయింటింగ్కే మా బావ నిజంగా చాలా ఎగతాళి చేసింది అనమాట. ఇంకా ఈ రోజు నేను వేసిన బాటిల్ పెయింటింగ్కి, అది కూడా కపుల్ బాటిల్ పెయింటింగ్, ఇంకా ఎంతలాగా ఎగతాళి చేస్తాడో నేనైతే ఫస్టే ఊహించుకుంటున్నా. కపుల్ ఆర్ట్ వచ్చేసి అంటే అబ్బాయి అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నట్టు అలా ఆర్ట్ వేద్దామని చెప్పేసి అలా అయితే నేనైతే ఫస్ట్ డిసైడ్ అయిపోయినా. ఇంకా నెక్స్ట్ డ్రా చేసుకున్న తర్వాత పక్కకైతే ఒక చిన్న ట్రీ లాగా డ్రా చేసి వాటికి కూడా ఇంకా హార్ట్ సింబల్స్ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నెక్స్ట్ కూడా హార్ట్ సింబల్స్ అయితే ఇచ్చేసా. మిడిల్లో మధ్యలో ఒక రోజ్ లాగా పెట్టేసి దానికి కూడా రెడ్ పెయింట్ అయితే చేసా. బాటిల్కి పెయింటింగ్ అయిపోయాక ప్లెయిన్గా అలాగే మనం షెల్ఫ్స్లో పెట్టుకోవడం కంటే లోపల అయితే చిన్నగా ఏదైనా లైట్ వేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే నా దగ్గర ఉన్న ఈ ఈ లైట్ని అయితే అందులో అయితే పెట్టిన. నిజంగా చాలా బాగుంది. నైట్ టైంలో అయితే నిజంగా సూపర్ ఉంది. నైట్ టైం అయితే మనకు బెడ్ లైట్ కూడా అవసరం లేదు. నిజంగా చాలా బాగా అనిపించింది. ఆ బాటిల్ని అయితే మనం హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మనం పెట్టుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. నేను వేసిన ఈ కపుల్ ఆర్ట్ పెయింటింగ్ ఎలా ఉందో కమెంట్లో అయితే షేర్ చేయండి. నేనైతే ఈ బాటిల్ని అయితే మా ఫోటో ఫ్రేమ్ పక్కన అయితే పెట్టిన. బాటిల్ పెయింటింగ్ డే టైంలో కంటే నైట్ టైం నిజంగా చాలా బాగుంటుంది. లైటింగ్స్ మనం వేసాం కదా, అదే చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. పెయింటింగ్ అయిపోయాక కూడా మా పిల్లలు ఇంకా అస్సలు లేవలేదనమాట. ఇంకా చాలా అంటే చాలా టైం ఉంది. నాకు కూడా అస్సలు నిద్ర రావట్లేదు. ఇంకా వాళ్ళు లేచినాక ఏదో ఒకటి కావాలని ఖచ్చితంగా ఏడుస్తారు కదా, వాళ్ళ కోసం అయితే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్ళిన. ముంజకాయలు అయితే చాలా అంటే చాలా ఉండేవన్నమాట. వాటితోనే ఖచ్చితంగా పాయసం చేద్దాం అనుకున్నాము. మార్నింగ్ నుంచి ముంజకాయలు తిని తిని ఉన్నాము. కొంచెం డిఫరెంట్గా చేయాలనిపించింది. అందుకనే కొన్ని సగ్గుబియ్యం ఉండే, ఇంకా సగ్గుబియ్యం బియ్యం ఆ ముంజకాయలు రెండు కలిసి పాయసం లాగా చేస్తే బాగుంటుంది కదా అనుకున్నా. నేనైతే ఇది ఇన్స్టాగ్రామ్లో చూసిన, చూసిన తర్వాత ఖచ్చితంగా చెయ్యాలి అని అనిపించింది. నాకైతే ఏదైనా కొత్తగా చూసినాం అనుకో, అది ఖచ్చితంగా చేసే వరకు అస్సలు నిద్ర పట్టదనమాట. ట్రై చేయాలి, అది వస్తే వస్తుంది పోతే పోతుంది, కానీ ఖచ్చితంగా ట్రై చేయాలి అని నాకైతే అనిపిస్తుంది. దాంతోపాటు ఈరోజు కొంచెం ఎక్కువనే పాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పాలు కూడా ఉన్నాయి కదా, చే నెక్స్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. ఇంకా ముంజకాయల మీద అయితే ఇలా తోల్లాగా ఉంటుంది కదా, వీటిని మొత్తం తీసేయాలి. వీడియోలో అవుపిస్తుంది కదా మీకు. అలా తీసుకున్న తర్వాత చిన్న చిన్న కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నా, మీరైతే ఇంకా చాలా చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత సగ్గుబియ్యం కూడా బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడుకు ఉడుకుతున్న టైంలోనే ఒక రెండు మూడు ఇలాచీలు, ఇంకా షుగర్ అన్నా బెల్లం అయినా మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. బెల్లం యాడ్ చేసుకుంటే హెల్త్కి మంచిది. ఇక నా దగ్గర బెల్లం అయితే అవైలబుల్ అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే షుగర్నే యాడ్ చేసిన. తర్వాత మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను చెప్పినా కదా కొంచెం ఎక్కువనే మిల్క్ ఉన్నాయని చెప్పేసి మిల్క్ ఇంకా సగ్గు బియ్యం ఆ ముంజకాయలు అన్నీ ఒక దగ్గర కలిపిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. చలవ అంటారు కదా. ఈ సమ్మర్లో ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. ముంజకాయలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇట్లా అయితే ట్రై చేయండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళు తిన్న తర్వాత ఈవినింగ్ ఆడుకోవడానికి బయటికి వెళ్ళిర్రు. నేను ఏం చేస్తున్నా అని చూద్దామని నేను బయటికి వెళ్తే మా హైడ్రా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి పావులాట ఆడుకుంటున్నారు. ఈ జనరేషన్లో ఉన్న కిడ్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఈ పావులాట, అష్టాచెమ్మ, ఒంగుడు దుంకుడు, కచ్చకాయలు, కోతికమ్మచ, మనగుంటల ఆట, ఏడు ఏడు కచ్చకాయల ఆట, నాలుగు కచ్చకాయల ఆట, ఈ గేమ్స్ అయితే అన్ని నైంటీస్ కిడ్స్కి అయితే బాగా తెలుసు కదా. కానీ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలైతే అసలు నాకు తెలిసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలైతే ఎవ్వరు ఇట్లాంటి గేమ్స్ అయితే మొబైల్స్లో వచ్చే గేమ్స్ ఇంకా వీడియో గేమ్స్ మొబైల్స్ వీడియోస్కే అట్రాక్ట్ అయిపోతున్నారు ఈ జనరేషన్లో పిల్లలు. ఇట్లాంటి ఆటలు అయితే చాలా తక్కువ కదా. ఎక్కడో విలేజ్లో ఉన్న వాళ్ళే చాలా తక్కువనే ఇ- ఇట్లాంటి ఆటలు అయితే ఆడతారు కదా. ప్రతి ఒక్క ఆడపిల్ల చిన్న వయసులో ఉన్నప్పుడు ఖచ్చితంగా పావులాట ఆడే ఉంటారు కదా. మీరు ఎంతమంది పావులాట ఆడారో నాకైతే కామెంట్లో షేర్ చేయండి. ఇది ఒక బ్యూటిఫుల్ మెమరీ లాగా అలాగే ఉండిపోతుంది కదా. ఎంతైనా ఓల్డ్ is gold అబ్బా.